ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ పది బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనం. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసినెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. వ్యాఖ్యానాంశం: క్రీస్తు తలుపు తట్టుచున్నాడు. వ్యాఖ్యానాంశం: క్రీస్తు తలుపు తట్టుచున్నాడు. వ్యాఖ్యానం: క్రొత్త నిబంధనలోని ఇతర పుస్తకాలకు ప్రకటన గ్రంథం భిన్నంగా ఉంటుంది అని ప్రత్యేకంగా చెప్పాలి. దీని లక్షణాన్ని బట్టి చూస్తే ఈ గ్రంథము ప్రవచనాత్మకమైనది మాత్రమే కాదు. క్రొత్త నిబంధనలోని ఇతర భాగాలలో మనకు తెలిసిన విషయాలు మళ్ళీ ఈ గ్రంథంలో కనిపిస్తాయి. కానీ అవి మనకు పరిచయం లేని క్రొత్త రూపాల్లో కనిపిస్తాయి. ఉదాహరణకు మనకు తెలిసిన ప్రభు అయిన యేసు ఈ గ్రంథంలో భిన్నంగా కనిపిస్తాడు. ఈ గ్రంథంలో ఆయన యాజక వస్త్రాలు ధరించి మహిమతో కనబడతాడు. రూపాంతరం చెందినప్పుడు మహిమలో ప్రత్యక్షమైనట్లుగానే ఇక్కడ కనబడతాడు అని ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము పన్నెండు నుంచి పదహారు వచనాల్లో మనం చూస్తే అర్థమవుతుంది. అలాగే మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము మొదటి వచనం చదివితే మనకిది అర్థమవుతుంది. ప్రకటన గ్రంథములో సంఘమును మనం సాధారణంగా చూచేదానికంటే భిన్నమైన కోణంలో చూస్తాం. ఒక్కొక్క సంఘము ఒక్కొక్క దీపస్తంభముగా కనిపిస్తుంది. సంఘమును క్రీస్తు శరీరంగా ఈ గ్రంథంలో చూపించలేదు గాని ఈ లోకములో బాధ్యత కలిగిన దీపములుగా లేక సాక్ష్యములుగా కనబడుచున్నవి. ఈ లోకం మీదకు విపత్కరమైన తీర్పులు ఆయన ప్రకటించటానికంటే ముందు మనుష్య కుమారుడు సంఘముల మధ్య సంచరించుచు వాటికి తీర్పు తీర్చుచున్నాడు అని ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము పదమూడవ వచనంలో చదువుతాం. తీర్పు మొదట దేవుని ఇంటి వద్ద ఆరంభమగును అనే నియమాన్ని అనుసరించి ఈ విధంగా చేయబడుతుంది. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడు వచనం చదవండి. నేటి మన ధ్యాన వచనము సువార్త పనిలో తరచుగా ఉపయోగించబడే సుప్రసిద్ధమైన వచనం. ఈ వచనాన్ని పైన చెప్పబడిన విషయాల నేపథ్యంలో గమనిస్తే బాగుగా అర్థం చేసుకోవచ్చు. క్రీస్తు తిరిగి రావటానికి ముందున్న సంఘాన్ని లవోదికయ సంఘం సూచిస్తుంది. అది ఐశ్వర్యంతో తులతూగుచూ ఇహలోక సంబంధంగా ఉంటూ వేసారిపోయినట్టు నులివెచ్చనగా ఉన్నట్లు కనబడుతుంది. అయినను క్రీస్తు ద్వారం వద్ద నిలుచుండి ఆయన స్వరం వినేవారి కొరకు విజ్ఞప్తి చేస్తున్నాడు. నేటి మన ధ్యానవచనంలోని వ్యాకరణాన్ని గమనిస్తే తట్టుచున్నాను అని వర్తమానంలో జరుగుతున్న కాలంలో రాయబడింది.
జేఎన్ డార్బీ అనువాదంలోని ఫుట్నోట్లో నా అంతట నేను అక్కడ నిలుచున్నాను అని ఒక ఆసక్తికరమైన వివరణ కూడా ఇక్కడ ఇవ్వబడింది. ఆయన తట్టడం ఒక్కసారే జరిగిపోలేదు. ఆయన అక్కడ నిలుచుండి ఉన్నాడు, వెంటనే వెళ్ళిపోడు. నిజానికి వినేవారందరి కొరకు ఆయన ఇప్పటికీ అక్కడే నిలుచుండి ఉన్నాడు. మనం ఆయనతో భోజనం చెయ్యాలనేది ఆయన అభిలాష. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.